Hi hello welcome back to another video. Long వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, షార్ట్ వీడియోలో ఏదో లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. నాకైతే వ్యూ అయితే చాలా నచ్చింది. అంటే కొండ వచ్చేసి కొండ చూడండి, అసలు స్వామివారు ఎట్లా పడుకో ఉన్నారు అనే మాదిరిగానే కనిపిస్తుంది కొండ కూడా. ఇక్కడైతే మనకు చాలా నిదానంగా అయితే చాలా భద్రంగా అయితే పోవాలా. ఇక్కడ వచ్చేసి మొన్న యాక్సిడెంట్ జరిగింది కదా, అందుకనేసి అక్కడ అయితే అవి పెట్టిండ్రు. మేమైతే దిగేసాము ఫ్లైఓవర్ అయితే. ఫ్లైఓవర్ దిగేసి పోతాం అంటే పోతా నిద్రలేసి వెళ్తున్నాం కదా, అందుకనే అట్లా ఉన్నాము. ఇంకా పోయేది చూడండి, ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రీ అయితే మటుకు కపిలేశ్వర స్వామి టెంపుల్ అయితే మటుకు లొకేషన్ మటుకు వేరే లెవెల్ అనుకోండి స్వాములు. నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్లు అయితే పెట్టండి. నాకైతే మటుకు వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోటోకి అయితే మటుకు చాలా అంటే చాలా ఉంటుంది. వ్యూ అయితే నచ్చుతుంది అందరికైతే మటుకు. ఇంకా మేమైతే ఎంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వస్తానే ఇంకోటి జరిగింది ఏంటంటే, మేము ముగ్గురం వచ్చాము. ముగ్గురం వస్తానే ఆడ పోలీస్ స్వామి ఉన్నాడు. ఆయన ఇంకేం అనలేక ముగ్గురు వచ్చారు కదా స్వామి, ఇక్కడి నుంచైనా దిగి లోగాకి నడుచుకునైనా పోండి అన్నాడు. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి లోగా పార్కింగ్ ఉంటుంది, బైక్ కానీ కారు కానీ వాటికి. లోగాకి అయితే వచ్చేసాము. ఏమొచ్చేసి అన్నపూర్ణదేవి, అన్నపూర్ణదేవి ఇక్కడ నమస్కరించుకొని వెళ్తాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే చూసామంటే అంతా జంగిల్ బుక్ ఏను. ఈ జంగిల్ బుక్ అంటే నేను మా ఫ్రెండ్ అయితే వచ్చింది అయితే గుర్తుకొస్తుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చేసాం మేము. త్రీ ఇయర్స్ బ్యాక్ రావడమే మళ్ళీ ఇప్పుడు వచ్చాను ఇక్కడికి. అంతే, ఇంకా అంతకు మించి ఇంకా ఎప్పుడు రాలేదు తిరుపతికి అయితే మటుకు. అంటే కొత్తగా ఉంది ఇక్కడికి వచ్చితే ఇప్పుడు. అంటే త్రీ ఇయర్స్ ముందు అయితే రోజు డైలీ వస్తాను నేను, అందుకని ఏమంత కనిపించలేదు. ఇప్పుడు వచ్చేతలకే కొత్తగా అనిపిస్తుంది. ఇదైతే ఇది జంగిల్ బుక్ అయితే ఎంట్రన్స్ అది. మేమైతే స్నానానికి అయితే వెళ్తున్నాము. నేను, మా అన్న, మా మామస్వామి అయితే ముగ్గురం అయితే వెళ్తున్నాము స్నానానికి అయితే మటుకు. ఈడైతే మటుకు చూడండి ఫుల్ రష్గా ఉన్నారు స్వాములు అయితే. ఇక్కడ నుంచి స్నానం చేసి బయటికి వెళ్ళేదానికి నాకు వచ్చేసి గంట పైన పట్టింది అనుకోండి. ఇక్కడైతే చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. గుడి లోగాకైతే వచ్చేసాను. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి కాడికి పోయి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకొని ఇంకైతే బయలుదేరి లోగాకైతే వెళ్తున్నాను. ఇంకా లోగా అంటే లోగా వాటర్ ఫాల్ ఉంది కదా, లోగా వాటర్ ఫాల్ కూడా చూపిస్తాను. ఇక్కడ పోయేటప్పుడు రైట్ సైడ్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామిది అయితే టెంపుల్ అయితే ఉంటుంది. ఈ ఇది కపిలేశ్వర స్వామికి ఎంట్రన్స్ అయితే ఈ మారు అయితే ఉంటుంది. నాకైతే ఆ వాటర్ ఫాల్ ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తూ ఉండే, అందుకనే వచ్చి చూపిస్తున్నా. అంటే నేను చూసేది కాక మీకు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంతే స్వాములు. ఇదో వాటర్ ఫాల్ అయితే మటుకు ఫ్లో అయితే మటుకు వేరే లెవెల్ అనుకోండి. ఎందుకంటే లోగా అక్కడికి పంపించడం లే, కోనేరు కాడికి వాటర్ అయితే వస్తుంది కదా, అందుకని అయితే అక్కడికి పంపించడం లేదు. అంత బంద్ అయితే చేసేసారు. మేము లోగాకి అయితే వచ్చేసాం కీలేకి. కీలోకి వచ్చేసి పోతున్నాం. అంటే లోగా స్వామివారిని చూపించేకి అవ్వదన్నారు, అందుకనే వీడియో అయితే తీయలేదు. దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడికి వచ్చి నాగులకి అయితే తిరిగేసాము. తిరిగేసి ఇంకా చూడండి ఎంత మంచి శాంతిగా అయితే కూర్చున్నాం. లోగా వచ్చేసరికి లోగా వచ్చేసరికి ఒక గూస్ బంప్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇదో ప్రసాదం అయితే ఇచ్చిండ్రు, తీసుకొచ్చాం. నేను చెప్పాను కదా ఒకటైతే చూపిస్తా అని, ఇదేను ఆరు కాళ్ళ నంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.